ఫ్రెండ్స్, ఒక మంచి మాట, ఒక చిన్న మాట. ఎవరితోనైనా సరే మనం స్నేహం చేసామనుకో, వారి లోపాలు మనకు తెలిసిపోయినాయి అనుకో, అయినా భరించండి. వీలైతే చెప్పండి. చెప్పినా తెలుసుకోలేదనుకో భరిస్తూనే ఉండండి. కానీ స్నేహాన్ని మట్టికి విడిచిపెట్టవద్దు. ఎందుకంటే ఒక్కసారి కలిసిన స్నేహం ఫ్రెండ్స్ అయితేనే నేను చెప్తుంది, ఒక ప్రేమికులు వారి గురించి కాదు. నేను మన మధ్య స్నేహ బంధాలు ఉంటాయి కదా, మధ్యలో ఎవరైనా నేను ఫ్రెండ్స్ని చేసుకుందాను, నువ్వంటే చాలా ఇష్టం, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అవుదాం మన ఇద్దరం అన్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నా ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళ కాడ కొన్ని లోపాలు ఉంటాయి, అయినా భరిద్దాం ఓపికతో. ఎందుకంటే చాలా మంది ఉంటారు, స్నేహం చేస్తారు, ఒక 2-3 నెలల తర్వాత మనలో లోపాలు ఎతుకుతారు. మనలో లోపాలు ఏంటి? చిన్న చిన్న ప్రాబ్లాలు. ఒకలా మన భర్తే రావాలి, ఇంకా ఇంటికి రాలేదు, భోజనం చేయలేదు అని ఉండిద్ది. కూర ఏమైనా ఉంటే పంపివే అంటారు. మనం పంపించలేకపోయామనుకో, అదొక మైనస్ పాయింట్ చేసేస్తారు మనల్ని. అవసరానికి డబ్బులే అడుగుతారు. ఒకవేళ మనమే ఇవ్వలేదనుకో, దాన్ని కూడా మైనస్ చేస్తారు. వాళ్ళు ఉండి లేవన్నారు, లేక లేదన్నారన్నమాట. నోట్ this point. వాళ్ళకి ఒకటే పాయింట్ పట్టుకుంటారు, మేము డబ్బులు అడిగితే ఇవ్వలేదు, నేను కూర అడిగితే ఇవ్వలేదు. బహుశా షాపింగ్కి రమ్మంటారు. ఆ రోజు మనకి ఆరోగ్యం బాగలేక పోలేకపోతాం. అయినా కానీ సరే నేను షాపింగ్కి పిలిస్తే రాలేదు, అదొక మైనస్ పాయింట్. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి ఫ్రెండ్స్. అలా కాకుండా అలా అనుకున్న వాళ్ళు కూడా మర్చిపోవద్దు. కానీ వాళ్ళ స్వభావాలు అయ్యి అనుకోవాలి, వాళ్ళ స్నేహాన్ని మట్టుకు విడిచిపెట్టకూడదు. ఎందుకంటే నేను ఎవరితోనైనా స్నేహం చేశానంటే వారు నన్ను కాదనుకోరు, నేను వారిని కాదనుకోను. వారి మనసులో అనుకుంటారేమో తెలియదు. ఒక్కొక్కసారి నేను హర్ట్ చేసేటట్టు కూడా మాట్లాడవచ్చు, వాళ్ళు నన్ను హర్ట్ చేయొచ్చు. కానీ మనం హర్ట్ చేసేటట్టు ఎందుకు మాట్లాడతామంటే, షాపింగ్కి రమ్మన్నప్పుడు రాలేకపోయినప్పుడు మనల్ని ఏమైనా అంటారు కదా, అప్పుడు ఏంటంట నాకు కుదరలేదు ఏమైంది అంటాం. అప్పుడు వాళ్ళు హర్ట్ అవ్వచ్చు. అదొక్కటే చిన్న పాయింట్, ఇంకేముండవు మన మధ్యలో. ఏముంటాయి స్నేహ బంధాల మధ్యలో? కానీ కొంతమంది గాఢంగా స్నేహం చేస్తే ప్రాణం పెడతారు. ఒక్కొక్కళ్ళు స్నేహం చేస్తే అప్ అండ్ డౌన్గా ఉంటారు. ఎందుకంటే ఆ స్నేహంలో లౌకికం లేదు, ప్రేమ లేదు.
ఆప్యాయతలు లేవు. ఆ ప్రేమలు అప్ అండ్ డౌన్ ఉంటాయి. ప్రేమ, ఆప్యాయత, లౌకికం అన్నీ ఉన్నప్పుడే అది పూర్తి సాఫల్యం అవుతుంది. ఇదొక్కటి గుర్తుపెట్టుకున్న ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇప్పటికి కూడా విడకుండా స్నేహం చేస్తారు. మనం బహుశా ఎప్పుడో ఒకసారైనా కలవచ్చు వాళ్ళని. కలిసినప్పుడైనా తృప్తిగా పిల్లలు ఎలా ఉన్నారే, మీ వారు ఎలా ఉన్నారే అని అడిగేవనుకో, కొండంత వాళ్ళకి తాడి చెట్టు ఎక్కాల్సిన అవసరం లేదు, ఎక్కినంత ఫీల్ అయిపోతారు వాళ్ళు. తాడి చెట్టు ఎక్కడం ఎంత కష్టమో మీకు తెలుసా? నాకు తెలుసు. నేను ఎక్కలేదు కానీ చూసా అంతే. ఎందుకంటే నేను పొలాలు వెళ్ళేదాన్ని, పొలం పనులకి. అప్పుడు చూసేదాన్ని. తాటికాయలు కొట్టేటప్పుడు, తాటి కళ్ళుకి కుండలు పెట్టేటప్పుడు, వాళ్ళు తాటి చెట్టు ఎక్కేటప్పుడు ఉన్న కష్టం వర్ణితం కాదు అది. నడుముకి దట్టిలా కట్టుకొని ఎక్కుతా జరుపుకుంటా ఎక్కుతా జరుపుకుంటా ఉంటారు పాపం. అట్లాగా మా కాలంలో అయితే అట్టుంది. మరి ఇప్పుడు ఎలా ఎక్కుతున్నారో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. నేను గత 30 సంవత్సరాల మించి, 30 అంటే నా మ్యారేజ్ అయ్యేతలకి ఇక నేను అటు మాకు గరువు పొలాలు ఉంటాయి అన్నమాట, ఇసుక పొలాలు. మా ఊర్లో, మా ఊరు చీరాల, బొర్లోడపాలెం, పిట్టోడిపాలెం, వాకోడిపాలెం అని ఉంటాయి వాడ్రే వెళ్ళే రూట్లో. అటు పొలం పనులకి వెళ్ళేవాళ్ళమి. అప్పుడు చూసేదాన్ని, అప్పుడు తెలుసు. నాకు మ్యారేజ్ అయ్యింది, ఇంక నేను పొలం పనులకి వెళ్ళలేదు, చూడలేదు. అప్పుడైతే ఆట ఉండేది. ఇప్పుడు ఎలా ఉందో తెలియదు. ఇప్పుడు కూడా అలా ఎక్కుతున్నారా లేకపోతే ఏదో మనం కూడా యూట్యూబ్లో చూస్తున్నాంగా సిస్టమేటిక్లు అవి వచ్చి అట్లా ఎక్కంగానే పైకి పోవటం, నొక్కంగానే మళ్ళీ కళ్ళు కొండలు పెట్టి వస్తున్నారు, అట్లా చూపిస్తున్నారు. అది నిజం ఉంటుందో నాకు తెలియదు. మీరు ఎవరైనా సరే అట్లా స్నేహితులతో అలా ఫ్రెండ్షిప్ ఉండండి ఫ్రెండ్స్, విడవద్దు. ఒక్కసారి మనం ఫ్రెండ్స్ అయ్యి అని కలిసినాక, ఫ్రెండ్స్ అంటే అన్నయ్య వదినమ్మ అంటాం, వాళ్ళని కూడా మనం అన్నయ్య వదినమ్మ అంటాం. అలా కలిసి స్నేహితులు ఏమండి అని పిలుచుకుంటారు కొంతమంది, ఏమండి అంటారు కొంతమంది, కొంతమంది వదినమ్మ అన్నయ్య అని పిలుచుకుంటారు. వాళ్ళు వదినమ్మ అన్నయ్య అంటారు, మనం వదినమ్మ అన్నయ్య అంటాం. అలా పిలుచుకున్నా కానీ సరే ఫ్రెండ్స్ని అయితే పట్టుకున్నామంటే విడిచిపెట్టద్దు, ఓకేనా? నాదైతే ఆ పాలసీ. వాళ్ళు ఒకళ్ళు ఎన్ని అన్నా నేను ఓర్చుకుంటా. నేను అన్న మాటలు నేను సామాన్యంగా ఎవరైనా కోపం వస్తే అంటాము, అన్నప్పుడు ఓర్చుకుంటే ఎప్పటికీ కలకాలాలు ఉంటాయి స్నేహాలంటే. ఉండలేదనుకో వాళ్ళంతటికి వాళ్ళు విడిపోతే పోనీ అనుకుంటా. కావాలనుకున్న వాళ్ళే మన వాళ్ళు అనుకోవాలా, నిజమే కదా? మీకు కానీ నా లాంగ్ వీడియో ఇది నచ్చినట్లయితే, ఫ్రెండ్స్ మధ్య సంభాషణ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని ముందుకు తీసుకోండి. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం కదా, స్నేహమే శాశ్వతం. ఓకేనా? Bye bye friends.